Welcome to N M L news channel. N M L మరియు కానుక ప్రతినిధి కెమెరామెన్ చింతాడ జనార్దన్ రావు మరియు N M L news channel C E O Jukanti Lakshmi. Srikakulam జిల్లా పదవ తారీఖు పీపుల్స్ కోఆపరేటివ్ సొసైటీ ఇరవై ఐదవ శాఖ అరసవల్లి జంక్షన్ శ్రీనివాస్ నగర్ శ్రీకాకుళంలో ఘనంగా ప్రారంభం. విజయవాడ కేంద్రంగా పనిచేస్తున్న పీపుల్స్ కోఆపరేటివ్ సొసైటీ లిమిటెడ్ సంస్థ ఇరవై ఐదవ శాఖ తేదీ పదవ తారీఖున eighty feet road Arasavalli junction Srinivas Nagar Srikakulam సంస్థ వ్యవస్థాపకులు చైర్మన్ శ్రీ చుక్కపల్లి అరుణ్ కుమార్ గారి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించబడింది. వారు మాట్లాడుతూ సంస్థ యొక్క సేవలను ఉత్తరాంధ్రకు విస్తరించినందుకు సంతోషం వ్యక్తం చేస్తూ పదకొండు సంవత్సరాలుగా సామాన్యులకు పీపుల్స్ కోఆపరేటివ్ సొసైటీ అత్యుత్తమైన సేవలు అందిస్తూ ముందుకు దూసుకువెళ్తుందని ప్రశంసించారు. సంస్థ అభివృద్ధిలో భాగంగా వందలాది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడంతో పాటు నేటికి డెబ్బై ఆరు వేల మంది సభ్యులకు పైబడి కలిగి ఉందని తెలియజేశారు.
దినదినం ప్ర ప్రవర్ధమానంగా అభివృద్ధి చెందుతూ ఈ రోజున ఇవాళ ట్వంటీ ఫిఫ్త్ బ్రాంచ్ని ఇవాళ శ్రీకాకుళంలో పెట్టాం. ఈ రోజున మా దగ్గర నూట ఎనభై ఆరు కోట్ల డిపాజిట్లు, నూట పంతొమ్మిది కోట్ల రుణాలు ఇచ్చున్నాం మేము. కాబట్టి ఈ పదకొండు సంవత్సరాల్లో మేము ఇంత అభి అభివృద్ధి సాధించామంటే ముఖ్యంగా స్టాఫ్ చేస్తున్నటువంటి కృషి, అదేవిధంగా కస్టమర్లు మాకు ఇస్తున్నటువంటి ప్రోత్సాహము, సహకారం. ఈ సహకార సంస్థని ముఖ్యంగా పేద బడుగు వర్గాల ప్రజల కోసం మేము సహాయం చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. ఈ రోజున మా సొసైటీలో ముప్పై వేల మంది మహిళలకి మేము చిన్న చిన్న రుణాలు ఇచ్చున్నాము. వారందరూ కూడా మేము గర్వంగా చెప్పేది ఏంటంటే వాళ్ళంతా కూడా చక్కగా పే చేస్తున్నారు. ఆ చిన్నవాళ్ళైనా కూడా మేము వారందరికీ, అందుకని మేము భవిష్యత్తులో వాళ్ళ లక్ష మంది మహిళలకి ఇట్లా చిన్న రుణాలు ఇవ్వాలనుకుంటున్నాం. వాళ్ళు మీకు అందరికీ తెలిసిందే, ప్రైవేటు వడ్డీదారులంతా కూడా ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, పొద్దున తొమ్మిది వందలు ఇచ్చి సాయంత్రం వెయ్యి రూపాయలు కలెక్ట్ చేయడం, ఈ రకంగా చేస్తున్న క్రమంలో వారందరినీ వీటిలోంచి కొంచెం పక్కకు లాగి వారికి మా చేయూతనిచ్చి వారికి వ్యాపారం అభివృద్ధి చెందేటట్టుగా చిన్న రుణాలు వాళ్ళు తీసుకునేది కూడా చిన్న అమౌంట్లే. వాడు కూరగాయల వ్యాపారం ఉన్నాడు అనుకోండి, వారికి నెలకి ఐదు వేల రూపాయలు, పదివేల రూపాయలు పెట్టుబడి కంటే అతనికి పెట్టుబడి ఏం అవసరంలా, అతని శ్రమే అతని పెట్టుబడి. కాబట్టి అట్లాంటి వాళ్ళకు కూడా వాళ్ళకి నచ్చజెప్పి మాకు యాభై వేలు ఇవ్వండి సార్, అరవై వేలు ఇవ్వండి సార్ అంటే ఎందుకే అన్ని వ్యాపారం చేసుకోవడానికి ఇది సరిపోతుంది, దీని మీద మీరు చేసుకొని మీరు బాగుపడండి అని చెప్పి చెప్పి వ్యాపారులకి, బండ్లు దోసుకునే వ్యాపారం చేసుకునే వాళ్ళకి బండ్లు ఇవ్వడానికి వీటన్నిటి కూడా మేము రుణాలు ఇచ్చున్నాం. భవిష్యత్తులో కూడా ఈ రకంగానే మేము చేస్తూ చిన్న వాళ్ళకి ఉపయోగపడేటట్టుగా చేయాలని చేస్తున్నాం. ఈ రోజున మా సొసైటీలో డెబ్బై రెండు వేల మంది సభ్యులు ఉన్నారు. వారందరూ కూడా మా సహకారాన్ని డిపాజిటర్లుగా కానీ రుణాలు తీసుకొని కానీ వాళ్ళు పొందుతున్నారు. భవిష్యత్తులో శ్రీకాకుళం జిల్లాలో కూడా మేము ఈ రకంగానే మా వ్యాపారాన్ని విస్తరించి అన్ని వర్గాల ప్రజలకి సహాయ సహకారాలు అందించాలని మేము కోరుకుంటున్నాం.
అదండి, అన్ని బ్యాంకులతో పాటు అలాగే మా బ్యాంకుకి మా కుటుంబ సభ్యులుగా ఎవరైనా వస్తే వాళ్ళకు చిరు వ్యాపారస్తులు కానీ, అలాగే మధ్య తరగతి ఫ్యామిలీలు వాళ్ళు లోను అప్రూవల్ ఏదైతే ఇప్పుడు కొన్ని బ్యాంకులకి వెళ్ళి వాళ్ళు పొందలేని పరిస్థితుల్లో అలాంటి వాళ్ళకి మా సిబ్బందితో మేము కూడా వాళ్ళకి అరుగుతుంటే కంపల్సరీగా మేమే ఒక టీంని పంపించి వాళ్ళకి వచ్చేటట్టుగా చేస్తామని కూడా భరోసా ఇవ్వడం జరిగింది. జై హింద్.
Thank you.